Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఆమ్లా ముక్కలతో మురబ్బను ఎలా చేయాలో చూపించబోతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ. సీజన్ ఉన్నప్పుడు ఇలా ఉసిరికాయలు ఎక్కువగా తెచ్చుకొని ఇలా మురబ్బా ప్రిపేర్ చేసుకొని పెడితే 1 ఇయర్ వరకు స్టే చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేస్తూ తినేయచ్చండి. ఎవరైనా ఒక ఉసిరికాయ మురబ్బా మొత్తం ఒకేసారి తినని వారు ఇలా ముక్కలుగా మురబ్బా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మరి హెల్తీగా ఉండే ఈ ముక్కల మురబ్బాను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఈ మురబ్బా కోసం నేను పావు కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. బాగా శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో ఈ ఉసిరికాయల్ని దీంట్లో వేసుకోవాలండి. ఇలా వేసి 8 నుంచి 9 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 9 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనం ఫోక్ పెట్టి కుచ్చితే మెత్తగా అనిపిస్తుంది కదండి. అప్పుడు మనం జాలి గరిటెలో తీసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఈ వాటర్ మిగిలిన వాటర్తో మనం కర్రీ అయినా పప్పులో అయినా వేసుకోవచ్చండి. చాలా హెల్త్కి మంచిది. చూడండి, ఇప్పుడు ఇలా జాలి గరిటెలో వేసుకున్న తర్వాత మనం టిష్యూ పేపర్తోనైనా క్లాత్తో అయినా ఇలా తుడిచి తీసుకోవాలి. మీరు ఒకవేళ స్టీమ్ చేసైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు చిన్న ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఫుల్ ఉసిరికాయతో అయినా ఈ మురబ్బాని ప్రిపేర్ చేయొచ్చు. బట్ ఇక్కడ నేను చిన్న ముక్కలతో ఇలా చూపిస్తున్నానండి. ఇలా ముక్కలుగా అన్నీ కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని మీరు షుగర్తోనైనా తీసుకోవచ్చండి, చేయొచ్చండి ఇది మురబ్బా. ఇక్కడ నేను కంట చక్కెరతోని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ కంట చక్కెరను మనం బాగా మెత్తగా దంచుకోవాలండి. రోల్లో అయినా దేనిలో దంచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి షుగర్ లాగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని మొత్తం మనం ఒక ప్యాన్లో వేసుకున్న తర్వాత దానిపైన ఇప్పుడు మనము ఉసిరికాయల ముక్కల్ని వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసిన తర్వాత ఇప్పుడు ఇలా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే ఉంచాలి. ఇలా పెట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా 2 నిమిషాల తర్వాత చూడండి వాటర్ బాగా వచ్చేస్తున్నాయి దీంట్లో. ఎందుకంటే మనం అది కంట చక్కెర వేసాం కదా, మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు కరిగి ఇలా వాటర్ లాగా వస్తుంది. ఇలా 5-5 నిమిషాల్లో మనం మిక్స్ చేస్తూ ఉండాలండి. అడుగు పట్టకుండా మనం ఇలా మిక్స్ చేస్తూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ముక్కల్ని బాగా ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి.
చూడండి, ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తాయి. చూడండి, కలర్ మొత్తం బ్రౌన్ కలర్లో చేంజ్ అయింది కదండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ ఇలా వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం చల్లారించుకోవాలి. ఈ మురబ్బా స్వీట్ని మనం చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను 2 అవర్స్ వరకు పెట్టి చూపిస్తున్నాను మీకు. 2 అవర్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. తేనెలాగా కనిపిస్తుంది, కానీ దీంట్లో తేనె అసలు వేయలేదు. మనం కంట చక్కెర వేసి ఈజీగా మనం ఇలా ప్రిపేర్ చేస్తే చాలా హెల్త్కి మంచిదండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. కమ్మటి రుచితో నోరూరించే ఈ మురబ్బా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సీజన్ ఉన్నప్పుడు ఇలా తెచ్చుకొని మనం మురబ్బాని ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఎంజాయ్ చేస్తూ తినొచ్చండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.